ఇప్పుడు వస్తుంది.
అది కాదు బాబు,
కొంచెం
కూడా బండి
ఉందా
గోవిందరావు గారు, ఈ డోనర్ ఎవరండి?
లోపలికి వచ్చారు.
మీరే చూసుకోవాలి.
అంటే
మీరు ఎలా వచ్చేయండి.
దాదా నువ్వు స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో మరి ప్రతి నెల కూడా సేవా కార్యక్రమాలతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మానవత్వంతో మరి సమాజంలో ఉన్నటువంటి అభాగ్యులు కానీ ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని గుర్తించి వారికి విద్య, వైద్యం, అలాగే మరి ఇంకా ఇతర పేదరికం అటువంటి అవసరాల మీద వాళ్ళకి వెంటనే తక్షణమే మా శాఖ ద్వారా మా అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతిరాజు గారు, అలాగే కాకునూరు బాబు గారు, ఇందుకూరు ప్రసాదరావు గారు, వీరి సలహాల సూచనలు ఝాన్సీ గారు, వీళ్ళ సలహాల సూచనలతో ఎప్పటికప్పుడు ఈ సేవా కార్యక్రమం అనేది మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి సందో సర్వోదయ మండలి కార్యాలయం వద్ద మరి భీమవరం తాడేరు రూరల్ మండలం తాడేరు గ్రామానికి చెందినటువంటి మరి కొనిశెట్టి ఆ విజయ రామలక్ష్మి అనే ఒక అమ్మాయి, ఆవిడ ఇటీవల మరి దురదృష్టవశాత్తు భర్తను కోల్పోవడం, మరి కుటుంబం మరి చిన్నాభిన్నం అయిపోవడం, మరి చంటి పెడతా ఉన్నటువంటి ఆ అమ్మాయి ఆ కుటుంబ పోషణ కోసం అని చెప్పేసి అమ్మాయి కుట్టు మిషన్, ఈ మిషన్ టైలరింగ్ రావడం వల్ల ఆవిడకి జీవనాధారంగా కేవలం బట్టలు కుట్టుకుని జీవనాధారంగా బతుకుంది. ఆమెకి మిషన్ ఇవ్వాలని చెప్పేసి మా మానవతా సంస్థలో మేము సెలక్షన్ చేయడం జరిగింది. ఆవిడకి అవసరమైనటువంటి హెవీ డ్యూటీ మిషన్, మరి మంచి కంపెనీ మిషన్ ఈరోజు మరి మా సంస్థ ద్వారా వెంకటపతిరాజు గారు, మరి అలాగే ప్రసాదరావు గారు, వీరు కాకునూరు బాబు గారి చేతుల మీదుగా, ఝాన్సీ గారి చేతుల మీదుగా మిషన్ అందించడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో అమ్మాయి స్వతహాగా స్వశక్తితో ఎదిగి కుటుంబాన్ని, పిల్లల్ని పోషించుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మానవతా సంస్థ సభ్యులకు, మా వెనకాల నుండి నడిపిస్తున్నటువంటి సభ్యులకు, మాకు అండదండలుగా ఉన్నటువంటి కార్యవర్గానికి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన భీమవరం పట్టణంలో ఉన్నటువంటి భీమవరం మానవతా శాఖ ఆధ్వర్యంలో మరి కునిశెట్టి మాధవి విజయలక్ష్మి అనే ఆమెకు వారి కుటుంబాన్ని ఆదుకుని వారి కష్టాన్ని గమనించి మరి మానవతా దృక్పథంతో మానవతా సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
విజయరామలక్ష్మి.
దానికి ఆ అమ్మాయి స్వశక్తితోటి జీవించడానికి తోడ్పడుతుంది. ఈ కార్యక్రమం భీమవరం మానవతా శాఖ సభ్యులందరికీ అందరికీ కూడా అభినందనలు.
మానవతా శాఖ తరఫున తాడేరు వాస్తవ్యురాలు శ్రీమతి రామలక్ష్మి గారికి ఆవిడకి జీవనోపాధి నిమిత్తం కుట్టు అవసరం అని చెప్పి మా అల్లు శ్రీనివాస్ గారు చెప్పిన మీదట ఆ కార్యక్రమానికి మేము ఈ తోడ్పాటు ఇవ్వటం జరిగింది. మండల శాఖ తరఫున మాకు ఈ విధమైన సహాయ సహకార కార్యక్రమాలు నిర్వహించటకు వెన్నుదంటి నిలుస్తున్న మా సంఘ సభ్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రామలక్ష్మి భార్య జీవితం జీవితం ఎంతో కొంత ఆవిడకి ఇది వెసులుబాటు కల్పిస్తుందని మేము ఆశిస్తూ, ప్రసాద్ రాజు గారికి, అల్లు శ్రీనివాస్ గారికి, ఝాన్సీ గారికి, కుమార్ గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
సేవా సంస్థ వెంకటపతిరాజు గారు, ప్రసాదరాజు గారు, శ్రీనివాసు, త్యాగరాజ భవనం బాబు గారు, ఇంకా తదితర సభ్యులు ఎంతో కృషితోటి, ఎంతో ప్రయాసతోటి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ అమ్మాయి భర్త జరిగింది.
కోల్పోయి.
జీవనోపాధుల కోసం ఈ కుట్టు మిషన్ని మానవత ఆర్గనైజేషన్ వారు ఈ అమ్మాయికి అందించడం ద్వారా ఈ అమ్మాయి లైవ్లీహుడ్స్ విషయంలో అమ్మాయికి లోటుపాట్లు ఉండకుండా అమ్మాయి కష్టపడి పిల్లలు పెంచుకుంటుందని ఆశించడం జరుగుతుంది. ఈ నిర్వహిస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.